శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని ఏడుపాయల వనదుర్గా భవానీ జాతరను ఈ నెల ఎనిమిది నుంచి నిర్వహించనున్నట్లు మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ తెలిపారు. మెదక్ కలెక్టరేట్ కార్యాలయంలో నిర్వహించిన జాతర ఏర్పాట్ల రివ్యూ సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు. జాతర ఈ నెల ఎనిమిదిన ప్రారంభమవుతుందన్నారు. తొమ్మిదిన బండ్ల ఊరేగింపు, పదిన రథయాత్ర కొనసాగుతుందన్నారు. వన్యప్రాణుల నుంచి భక్తుల రక్షణ కోసం ఫైర్ క్రాకర్స్ వినియోగించాలని అధికారులకు సూచించారు. ఆధ్యాత్మిక ఉట్టిపడేలా వనదుర్గా భవానీ అమ్మవారి జాతర నిర్వహించనున్నట్టు తెలిపారు. అమ్మవారికి మెదక్ ప్రజలకు సేవ చేయటం ఎంతో అదృష్టంగా భావిస్తున్నానన్నారు. జాతర నిర్వహణలో త్రాగునీరు, మరుగుదొడ్లు, అదనపు స్నాన ఘాట్లు, బ్యాటరీ టాప్స్, అంతర్గత రోడ్లు, వైద్యం, వసతి, పారిశుద్ధ్యం, నిరంతర విద్యుత్ సరఫరా, రహదారుల అభివృద్ధి, క్యూలైన్ల ఏర్పాట్లపై శాఖల వారీగా అధికారులతో చర్చించారు. జాతరకు రాష్ట్రం నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి సైతం భక్తులు లక్షల సంఖ్యలో వస్తారన్నారు. ముందస్తు రక్షణ చర్యల్లో భాగంగా నూట ముప్పై మంది గజ ఈతగాళ్లను అందుబాటులో ఉంచనున్నట్టు తెలిపారు. భద్రత కోసం ప్రత్యేకంగా ఎన్సీసీ, పోలీస్, ఎన్ఎస్ఎస్ టీంలు, వంద సీసీ కెమెరాలు, నాలుగు అంబులెన్స్లు ఏర్పాటు చేస్తున్నట్టు వివరించారు.
ఓం భక్తాలి బృందాలి సలక్షణాజా సంపూర్ణకర్త్రీ మహిషాసనాం శివ మంజీరణీరస్వరఘోషదీప్తాం వనదుర్గమాంబాం శరణం ప్రపద్యే. ఏడుపాయల వనదుర్గా భవానీ దేవస్థానం తెలంగాణ రాష్ట్రంలోనే ఎంతో ప్రసిద్ధమైనటువంటి క్షేత్రము ఏడుపాయలు. మంజీరా నది ఏడు పాయలుగా చీలి కొండ రాళ్ల మధ్య, గుట్టల మధ్య, పచ్చని చెట్ల మధ్య ఒక బండకు స్వయంభూగా వెలిసినటువంటి తల్లి ఈ యొక్క వనదుర్గా మాత. అమ్మవారి ముందు భాగం లోపల మూడు పాయలు, అమ్మవారి వెనకాలో వెనక భాగం లోపల నాలుగు పాయలు ఉండి ఈ యొక్క అమ్మవారి పాద ప్రక్షాళనము చేసుకుంటూ మంజీరా ప్రవహిస్తూ ఉంది. ఈ యొక్క ఏడుపాయల వనదుర్గా అమ్మవారు భారతదేశంలోనే రెండవ వనదుర్గగా ప్రసిద్ధి చెందినటువంటి తల్లి వనదుర్గ అమ్మవారు. కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారు తల్లి అమ్మవారు. మరి ఈ వనదుర్గ అమ్మవారి దేవస్థానం లోపల మహాశివరాత్రి జాతర మూడు రోజులు అత్యంత వైభవపేతంగా జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా జాతరకు విశేషమైనటువంటి అమ్మవారికి విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు జరుగుతాయి. మరి అందులో భాగంగా ఈ నెల ఎనిమిదవ తేదీ నుండి మహాశివరాత్రి జాతర మూడు రోజులు అంగరంగ వైభవంగా జరుగుతుంది. అందులో మొదటి రోజు మహాశివరాత్రి ఉపవాస దీక్షలు. ఈరోజు అమ్మవారికి ఉదయమునే నాలుగున్నర గంటలకు విశేషమైనటువంటి అభిషేకము, పంచామృతము, ఫలోదకము, విశేషమైనటువంటి సహస్రనామ కుంకుమార్చన, పుష్పార్చన, ఫలార్చన, దేవీ చతుషష్ట్యుపచార పూజ అన్నీ కూడా జరుగుతాయి. భక్తులు ఉదయం నుండే కూడా అమ్మవారిని దర్శించుకు దర్శించుకొని మంజీరా నది పాయలో స్నానాలు ఆచరించి అమ్మవారి దగ్గర ఉపవాస దీక్ష చేసి సాయంకాలం దీక్ష ఇక్కడనే అమ్మవారి దగ్గర ఉపవాస దీక్ష ఇడుస్తారు. రెండవ రోజు బండ్లు తిరుగుట కార్యక్రమం. ఈ బండ్లు తిరుగుట కార్యక్రమానికి వివిధ రకాల అంటే అనేక గ్రామాల నుండి కూడా ఈ యొక్క బండ్లను ఊరేగింపుగా తెచ్చి అమ్మవారి దేవాలయం గోపురం చుట్టూ కూడా ఈ యొక్క బండ్లను తింపి ఆనవాయితీగా వస్తున్నటువంటి బండ్లను తింపి అమ్మవారిని దర్శించుకొని మొక్కులు చెల్లించుకుంటారు. మూడవ రోజు రథోత్సవ కార్యక్రమము. ఈ యొక్క రథాన్ని కూడా ఏడుపాయల మాడవీధుల్లో తింపి అమ్మవారి ఉత్సవ విగ్రహాన్ని ఉంచి రథోత్సవాన్ని కూడా తింపి అమ్మవారిని ఈ మూడు రోజులు కూడా జాతర అంగరంగ వైభవంగా జరుగుతుంది. మరి జాతరకు ఒక తెలంగాణ రాష్ట్రం నుండే కాకుండా ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర, ఇతర రాష్ట్రాల నుండి కూడా భక్తులు అధిక సంఖ్యలో వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారు. ఇంచుమించుగా ఈ యొక్క జాతరకు పది లక్షలకు పైగా వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారు. ఈ యొక్క తెలంగాణలో మేడారం సమ్మక్క సారక్క తర్వాత ఏడుపాయల వనదుర్గ జాతర చాలా పెద్దది. ఈ యొక్క జాతరను రాష్ట్ర పండుగగా గుర్తింపు కూడా చేయడం జరిగింది. దేవాలయం జాతరకు ఇప్పటికే సర్వాంగ సుందరంగా కూడా తీర్చిదిద్దడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం తరపున రాష్ట్ర అధికారులు అన్ని ఏర్పాట్లు కూడా చేయించారు. వచ్చేటువంటి భక్తులకు కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లు కూడా చేయించారు. ఈ యొక్క జాతరలో అమ్మవారిని దర్శించుకోవడం వల్ల సకల శుభాలు అష్టైశ్వర్యాలు కలుగుతాయని చెప్పి భక్తుల యొక్క విశ్వాసము. వనదుర్గా అమ్మవారి మాతాకి జై.